హలో, నేను బేగం బజార్ వెళ్ళినప్పుడు అక్కడ షాపింగ్ అయితే చేశాను. ఆ షాపింగ్లో ఏం తీసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. బేగం బజార్లో చాలా ఫేమస్ అయిన, బాగా ఇన్స్టా కానీ యూట్యూబ్స్లో కానీ బాగా స్క్రోల్ అవుతున్న షాప్ ఏంటంటే పాకీజా ఫ్యాషన్స్ అని స్టోర్ ఉంది కదండి. ఆ స్టోర్కి నేను విజిట్ చేశాను తీసుకుందాం అని చెప్పేసి. ఒక బేగం బజార్ అంటే వన్ గ్రామ్ గోల్డే కాదండి, మనకి ఇంటికి సంబంధించిన అన్ని డెకరేషన్ ఐటమ్స్ కానీ, ఇంట్లో యూజ్ అయ్యే కానీ, పెళ్ళికి కానీ అన్ని వస్తువులు మనకి బేగం బజార్లో ఏ టు జెడ్ మనం మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు అన్నీ ఇక్కడ దొరికేస్తాయండి. ఒక్క పని కోసం కాదు, వెళ్తే అన్నీ దొరికేయచ్చు. చూసారా ఇక్కడైతే దండలు ఎంత బాగున్నాయో, గుమ్మానికి కట్టుకుని చాలా బాగున్నాయి కదా, చాలా మంచి క్వాలిటీగా కూడా ఉన్నాయి. చాలా బాగా నచ్చాయి నాకైతేని. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పండి అండి దాని గజమాల అయితే డోర్ డోర్కి ఎంత పడుతుంది అంటే ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ చెప్పండి, లాస్ట్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తా అన్నాడు. సో అలాగే పిల్లలు ఆడుకోవడానికి కూడా గేమ్స్ టాయ్స్ కూడా చాలా ఉంటాయి అక్కడ, మీకు దొరికేస్తాయి అవైలబుల్గాను.
ఆ,
ఇంకా మొత్తం షాపింగ్ అంతా చేసేసి అయితే ఇంటికి వచ్చేసాము ఈవినింగ్కి. వచ్చేసిన తర్వాత మీకు నేను ఏం తీసుకున్నాను అనేది షేర్ చేస్తున్నాను. ఏ డిజైన్ తీసుకున్నాను వడ్లాను అని చాలాసేపు చూశాను అవన్నీ. సో లేటెస్ట్ కలెక్షన్ ఏదైతే ఉందో అదే తీసుకున్నాను. ఈ మధ్య కోరల్స్ అలాగే జడా కుందన్స్ ఇలా అని చెప్పేసి వస్తుంది కదా, సో అలాగే ఆ కలెక్షన్లోనే నేను ఇది తీసుకున్నానండి. లుక్ బాగుంది, గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది, స్టోన్స్ కూడా అలాగే క్వాలిటీగా ఉన్నాయి.
కదపకు,
ఇలా పింక్ అండ్ గ్రీన్ మ్యాచింగ్లో ఇచ్చారు. మనకి ఎలా ఏ శారీ మీదైనా సెట్ అవుతుంది కదా, హాఫ్ శారీకి కూడా సెట్ అయ్యేలా తీసుకున్నాను. అలాగే ఇదేమో కొంచెం బెల్ట్ అనేది మనకి స్టిఫ్గా ఉండట్లేదు, బెండ్ అవుతుంది.
కదపకమ్మ తల్లి,
మీకు నేను క్లియర్ క్లియర్గా చూపిస్తున్నాను.
కొంచెం పైకి పెట్టు. ఆ, సరిపోతుంది.
ముత్యాలు అలాగే గ్రీన్ కలర్ బీడ్స్తో వచ్చేసింది కింద అయితేని.
ఆ, సరిపోయింది. Thank you.
డిజైన్ కూడా బెల్ట్ కూడా మొత్తం అంతా డిజైన్ వచ్చేసింది ఇలాగా. ఇది త్రీ థౌజండ్ చేంజ్ అరౌండ్ పడిందండి. కాస్ట్ వర్త్ it అనిపించింది. బయట చార్మినార్లో కూడా చూశాను, థౌజండ్ రూపీస్ పడింది అప్పుడు ఆఫర్లో. కానీ ఇంత ప్రీమియం క్వాలిటీ లేదు, జనరల్గా ఉంది. కిడ్స్కి అయితే నడుస్తుంది, బట్ మనకి ఒక్కసారి కొనుక్కుంటే మనం లైఫ్ లాంగ్ యూజ్ చేసుకుంటాం కదండి.
పైకి పెట్టు.
సో ఆ ఆలోచనతో నేను తీసుకున్నాను. అయినా రియల్ గోల్డ్ లుక్ అయితే వచ్చేస్తుంది కాబట్టి నేను ఇక దీన్ని మిస్ చేయాలి అని అనుకోలేదు, తీసుకున్నాను. ఎలాంటి వెడ్డింగ్ ఈవెంట్కైనా చిన్నది పెద్దది అని లేకుండా అన్నిటికీ సెట్ అయ్యేలాగా ఉంటుంది. మనకి మల్టీపర్పస్గా కూడా యూజ్ అవుతుందని తీసుకున్నాను. ఈ వీడియోలో అందరూ కామెంట్ చేయండి. Do follow my channel. Thank you.